ఉప్మా ఇలా చేసి పెట్టామంటే ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసి తాలింపుని దోరగా వేయించుకోవాలి. తాలింపు ఇలా వేగుతుండగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. కూరగాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. తాలింపు అంతా వేగాక రవ్వ కూడా వేసి ఆ తాలింపులోనే బాగా పొడి పొడిలాడుతూ వచ్చే వరకు వేయించుకోవాలి. రవ్వ అలా వేగుతుండగా ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు వాటర్ తీసుకుని పక్క స్టవ్ మీద మరగ కాగనివ్వాలి. అలా రవ్వ వేగుతుండగానే తగినంత ఉప్పు వేసి కాగిన వాటర్ తీసి రవ్వలో వేసి పూర్తిగా కలిపేయాలి. దగ్గరకు వచ్చే వరకు ఉడకనిచ్చుకుని దించే ముందులో ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకుని దించేసి నిమ్మరసంతో కానీ చట్నీలతో తింటే చాలా బాగుంటుంది ఉప్మా.